Ready sir.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు Telaganji Someswararao, state Adivasi Congress party coordinator. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల సమావేశం జరిగింది. కనుక కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల హామీలో మీరు ఏం మాట్లాడారు? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకు 10,000 జీతాలు ఇచ్చి వాళ్ళకి ముందుకు నడిపిస్తామని ఏదైతే హామీ ఇచ్చారో తప్పకుండా కొనసాగించాలి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు కొనసాగించాలి. వాళ్ళకి రావాల్సిన 2 నెలల జీతభత్యాలు వెంటనే చెల్లించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఆ వాలంటీర్లతో ఈరోజు రాస్తారోకోలు బంద్లు చేపట్టామని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వాలంటీర్లు కొనసాగించాలి, వాలంటీర్లు కొనసాగించాలి.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలి, ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
వాలంటీర్లకు జీతభత్యాలు చెల్లించాలి, పెండింగ్ లో ఉన్న వాలంటీర్ జీతభత్యాలు చెల్లించాలి.
జీతభత్యాలు చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.